హాయ్ అండి, welcome to VR collection. మన VR కలెక్షన్లో ఈరోజు వచ్చేసి పార్సల్స్ ఇందాక ఒకటి ఓపెన్ చేశాను కదా, ఇంకొకటి ఉందండి, ఇది కూడా ఓపెన్ చేద్దాము. అసలు స్టాక్ ఏవేవి వేశారో ఒక్కొక్కసారి అయితే ఓపెన్ చేసి చూద్దామండి. చాలా మంచి కలెక్షన్ అయితే మంచిగా సెలెక్ట్ చేశాను, మరి ఏ వేశారో చూసేద్దాం ఒకసారి అయితే. ఇదిగోండి, ఓపెన్ అయితే చేసేస్తున్నాను. కోలాటంకు శారీస్ అయితే ఒక సెట్ చెప్పానండి. ప్రజెంట్ అయితే ఒక 10 పీసెస్ చెప్పాను. నెక్స్ట్ మళ్ళీ ఇంకా రేపు కూడా కొన్ని వచ్చేస్తాయండి. చాలా మోడల్స్ చెప్పేశాను. సేమ్ శారీస్ ఫ్రెండ్స్ అందరు వెయిట్ చేయాలనుకున్నారు అనుకో, ఇలా బాగుంటాయి, మంచిగా ఉంటాయి చూడండి. శారీస్ అయితే ఒకసారి చూసేసేయండి. గ్రీన్ కలర్ అండి. ఇప్పుడు మనకి గ్రీన్ కలర్లో వైన్ కలర్ కాంబినేషన్లో అయితే వచ్చేసిందండి శారీ అయితే. ఇది చాలా ఎక్సలెంట్గా ఉంటుంది చూడండి. ఒక శారీ అయితే ఓపెన్ చేద్దాము, ఇలా వచ్చిందో. ఇదిగోండి, చాలా ఎక్సలెంట్గా ఉంది కదా. మంచి green colour with wine colour కాంబినేషన్లో క్లాత్ కూడా చాలా బాగుందండి. ఇదిగోండి, ఈ విధంగా వచ్చేస్తుంది మనకి. విత్ ఆపోజిట్ బ్లౌజ్తో అయితే వచ్చేస్తుంది. ఇదిగోండి, ఫోటో పిక్ వచ్చేసి ఇలా వచ్చేస్తుంది చూడండి. ఈ శారీస్ అయితే జస్ట్ మనకు 650 ఫ్రీ షిప్పింగ్లోనే అవైలబుల్ ఉన్నాయి. నచ్చిన వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. దీంట్లో చాలా అడిగారండి, ఇదివరకు స్టాక్ లేకుండే మళ్ళీ రీస్టాక్ చేయించానండి. ఈ శారీస్కి అయితే మంచి రెస్పాండ్ వస్తున్న శారీస్ అండి, చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. ఎవరికి కావాలనుకున్నా కూడా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ అయితే పెట్టేసేయండి. ప్రజెంట్ అయితే ఒక 10 పీసెస్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. నచ్చిన వాళ్ళైతే ఫాస్ట్గా స్క్రీన్ షాట్ తీసేసేయండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్లో ఏవి వచ్చేసాయో చూసేద్దాము. మళ్ళీ ఇంకా రేపు కూడా వస్తాయండి స్టాక్ కొన్ని. వావ్, నిజంగా చాలా బాగున్నాయి కదా గ్రీన్ కలర్ కాంబినేషన్లో. ప్రజెంట్ అయితే 10 పీసెస్ మాత్రమే ఉన్నాయండి. ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. మేడం మళ్ళీ నాకు అందలేవంటే నేనేం చేయలేదు, ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఇదిగోండి, ఇందులో ఎన్ని వచ్చినా అయిపోతున్నాయండి గ్రీన్ కలర్లో. ఈ డిజైన్లో అయితే చాలా ఎక్సలెంట్గా రన్ అయిందండి ఈ డిజైన్ అయితే. నెక్స్ట్ కలర్ కాంబినేషన్లో వచ్చేసి మంచి క్యాట్లాగ్ పీసెస్లో వచ్చేసిందండి శారీ అయితే. చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి, ఒకసారి చూసేద్దామా. వావ్, ఏదో గిఫ్ట్ కూడా వచ్చిందండి మనకి. వావ్, షాపింగ్ చేసిన దాని నుండి మంచి బాటిల్ అయితే గిఫ్ట్ ఇచ్చారండి మనము. చాలా బాగుంది కదా. 10,000 పైన పర్చేజ్ చేస్తే ఇది గిఫ్ట్, చాలా బాగుందండి. Thank you so much sir. ఇదిగోండి, ఎన్ని ఉన్నా మనకు గిఫ్ట్ వచ్చిందంటే ఆ తృప్తి వేరు కదా. నెక్స్ట్ కలర్ కాంబినేషన్లో అయితే ఇదిగోనండి. నాకు కూడా తెలియదు గిఫ్ట్ ఇస్తారని, నేను కూడా మీతో పాటే చూస్తున్నాను. వావ్, మంచి క్యాట్లాగ్ పీసెస్ వచ్చేసాయి, బాక్స్ ప్యాకింగ్లో ఉన్నాయి. చూద్దాం మళ్ళీ శారీ ఎలా ఉందో. వావ్, ఎక్సలెంట్గా ఉందండి. మనకి సిగోరి డిజైన్ వచ్చేసింది శారీ అయితే. క్లాత్ ఎలా ఉందో ఒక్కసారి అయితే ఓపెన్ చేసి చూసేద్దాము.
స్మాల్ బార్డర్ వచ్చేసాయి. ఈ మధ్యన మనకు స్మాల్ బార్డర్ ఎక్కువ రావడం లేదు కదా, అందుకని స్మాల్ బార్డర్లో చెప్పాను. అబ్బా, ఫ్యాబ్రిక్ అయితే నిజంగా చాలా చాలా సాఫ్ట్గా ఉందండి, చాలా సాఫ్ట్గా ఉంది. అలాగే మనకి స్మాల్ బార్డర్ వచ్చింది. శారీ మొత్తం సిగోరి డిజైన్లో వచ్చేసిందండి. ఒకటైతే ఓపెన్ చేసి చూసేద్దామా. ఎక్సలెంట్గా ఉందండి ఫ్యాబ్రిక్ అయితే మనకి చాలా సాఫ్ట్గా ఉంది. వావ్, ఎందుకంటే ఇది సరిగా ఇది చేయకపోతే మళ్ళీ శారీకి ఇవి వచ్చేస్తాయి కదా. వావ్, ఈ ఫ్యాబ్రిక్ నేను కాటన్ టైప్ వస్తుంది అనుకున్నా, కానీ చాలా సాఫ్ట్ వచ్చిందండి, మెత్తగా ఉంది. ఎంత కట్టుకుంటే ఒంటికి అంటుకపోయినట్టే ఉంటుందండి. ఇదిగోండి, మంచి గ్రీన్ కలర్ వచ్చిందండి, డార్క్ గ్రీన్ వచ్చేసింది. బ్లౌజ్ వచ్చేసి పళ్ళు పాటు వచ్చేసి హెవీగా డిజైన్ వచ్చేసిందండి. ఇందులోనే సిగోరి డిజైన్లోనే కొంచెం హెవీగా వచ్చేసింది. చాలా బాగుందండి. క్లాత్ అయితే చాలా స్మూత్గా ఉంది. విత్ మనకి బార్డర్ అండి, మెయిన్ బార్డర్ కోసమే తెప్పించాను ఈ శారీ అయితే. నిజంగా చాలా ఎక్సలెంట్గా ఉందండి. జస్ట్ మనకి ఇది వచ్చేసి మనకి 850 ఫ్రీ షిప్పింగ్లోనే అవైలబుల్ ఉందండి. ఫ్యాబ్రిక్ అయితే ఎక్సలెంట్గా ఉంది. మనకి నచ్చిన వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఒక్కసారి అయితే ఈ కలర్స్ చూసేద్దాం, అన్ని కలర్స్ కూడా ఎలా ఉన్నాయో ఒకసారి. వావ్, మంచి చాక్లెట్ కలర్ కాంబినేషన్లో వచ్చిందండి. ఫ్యాబ్రిక్ అయితే ఎక్సలెంట్గా ఉంటాయి. మీకు ఇందులో ఏది కావాలనుకున్నా కూడా ఇలా పెట్టేసేయండి, పిక్ ఇలా పెట్టేసేయండి. ఇందులో ఒకసారి ఫోటో పిక్ చూసేసేయండి. అసలు చూస్తుంటేనే ఎంత కలర్ఫుల్గా ఉందంటే మనకి చాలా బాగున్నాయి కలర్స్ అయితే. ఏది నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసి అయితే వాట్సాప్ మెసేజ్ అయితే పెట్టేసేయండి. జస్ట్ 850 ఫ్రీ షిప్పింగ్లోనే అవైలబుల్ ఉన్నాయండి. మంచి బాక్స్ ప్యాకింగ్లో వచ్చేసాయి మనకి శారీస్ అన్నీ కూడా బాక్స్ ప్యాకింగ్లో వచ్చేసాయి. ఎక్సలెంట్గా ఉంది. వావ్, ఈ కలర్ కాంబినేషన్ చూసేసేయండి, ఎంత ఎక్సలెంట్గా ఉందో చూడండి. ఇదిగో మంచి బ్లాక్ కలర్ బార్డర్ వచ్చేసింది, పింక్ విత్ డార్క్ ఎల్లో వచ్చేసింది, పైన వచ్చేసి చాక్లెట్ కలర్ కాంబినేషన్లో. రెయిన్బో కలర్స్ అన్నీ ఈ శారీస్లో ఉన్నట్టున్నాయి కదా, ఎంత ఎక్సలెంట్గా ఉన్నాయి కదా. అసలు కలర్స్ అయితే ఏ దానికి అది హైలైట్ అండి. ఇది కూడా చాలా బాగొచ్చింది, నీట్గా ఉంది. ఇవన్నీ కూడా రేపు లైవ్లో చూపిస్తాను. ఒకవేళ రేపు లైవ్ పెట్టకపోయినా కూడా రేపు కొంచెం మార్కెట్కి వెళ్ళేది ఉంది, నెక్స్ట్ డే ఎల్లుండైనా లైవ్లో పెడతాను కదా, అందరూ లైవ్కి వచ్చేసేయండి. లైవ్లో అయితే మంచి మీకు నచ్చిన కలర్స్ అన్నీ సెలెక్ట్ చేసేసుకోవచ్చు కదా. ఇదిగోండి, మంచి మనకి పింక్ కలర్కి మెరూన్ కలర్ కాంబినేషన్లో డార్క్, అలాగే మనకు బ్లాక్ కలర్ వచ్చేసింది కదా. ఇదిగోండి ఫోటో పిక్ చూసేసేయండి, ఎంత బాగుంది కదా, ఎక్సలెంట్గా ఉన్నాయి. మీకు ఇందులో ఏ శారీస్ కావాలనుకున్నా కూడా రేపటి లైవ్కి అయితే వచ్చేసేయండి. జస్ట్ 850 ఫ్రీ షిప్పింగ్లోనే అవైలబుల్ ఉన్నాయండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా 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 మెత్తగా ఉందండి. అసలు పట్టుకుంటే అసలు ఎంత బాగుందంటే ఫ్యాబ్రిక్ ఫీల్ అవ్వచ్చు, అంత బాగుంది. ఇదిగోండి నెక్స్ట్ కలర్ కాంబినేషన్లో కొన్ని కొన్ని ఫ్యాబ్రిక్స్ ఎలా అంటే మనము క్లాత్ పట్టుకుంటే కానీ వాటి వేరియేషన్ తెలియదు కదా, అంత బాగుందండి.
నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూసేద్దామా. వావ్, కలర్స్ అయితే నిజంగా ఎంత హైలైట్ అంటే ఇదిగోండి ఇలా వచ్చేసింది చూడండి, ఎంత బాగుందంటే కలర్ఫుల్గా ఉన్నాయి. మీకు ఇందులో ఏది కావాలనుకున్నా కూడా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ అయితే పెట్టేసేయండి. ఇదిగోండి, ఇదిగో. ఓకేనండి, బాయ్ బాయ్. నా ఎంతగానో సపోర్ట్ చేస్తున్నా నాకైతే మీ అందరికీ thank you so much అండి. మీ సపోర్టింగ్ ఎప్పుడు ఇలాగే ఉండాలని thank you so much అండి. Bye bye.